నేను తిరిగి వచ్చానమ్మా కానీ నువ్వు నువ్వు తిరిగి రాదని చోటుకి వెళ్ళిపోయావా 얘들아 이 사랑 이렇게 할 사랑 이 나를 고쳐 이 고스타바리 난 원래로 회칠이야 엄마한테 바칠 거야 어떻게 반 마이 선 వీడమ్మ అక్కడ బంగారం గాను కొమ్ముల్లో అడుగు పెట్టినప్పటి నుంచి వాడెక్కడ తప్పటి అడుగు వేస్తాడో నేను కంగారు పడి వస్తుంటే మనకంటే ఒక అడ్వాన్స్ ఒక అడుగు ముందే ఒరిజినల్ సీదరేమో నాకు అనుమానం వచ్చేసింది మరి అదే నాటకం అంటే మనకు అనుమానం ఆ ముసలాకి నమ్మకం కలిగించడమే నాటకం చెప్తా పొద్దు నీకోసం ఇక్కడ దిగులాడుతున్నా ఇంటికాడ నక్కలాగా చెప్తా ఆ ముసలాన్ని ఇప్పుడు ఇక్కడ హిందువు రప్పించారంట రంగంలోకి దిగాలి రంగము లేదు లింగము లేదు ఈ ఆస్తి పాస్తులన్నీ నీకు అప్ప చెప్పడానికి రప్పించాడు ఇప్పుడు ఇక్కడ వ్యవహారాలు మొత్తం ఓట్లమే నడుస్తాయి అచ్చు దేవాయి అనిపించావా ఇప్పుడు ఆ రాజశేఖరం నన్ను చూస్తే మండి పడతాను ఇవాళ మండి పడలేదంటే నేను తీసుకొచ్చాను కనుక మళ్ళీ పాటలో పాగా వేయాలి దానికి నువ్వు సహాయం చేయాలి లోపలికి వెళ్ళి ఈ వ్యవహారాలన్నీ చూసుకోవాలంటే మామయ్య నా పక్కన ఉంటాడు అంచెం కాదత్త అంటాడు సేవరా వీల్లేదు అంచెం అది కాదట్టాను అప్పుడు నా ఇష్టం అంచు అది కూడా కాదట్టాను అంటే నేను వెళ్ళిపోతానని చెప్పు సరే అయితే వెళ్ళిపోతాను చెప్తా అది రేగుకాస్తా నా చేతుల్లోకి వచ్చేసినట్టు ఉందిరా నాకే ఆ చేతిలోనే ఉన్నట్టు అనిపిస్తుందండి చూడు శ్రీధర్ ఇక నుంచి నీకు లీగల్ ప్రాక్టీస్ లేదు ఏదీ లేదు నా బాధ్యత కొన్ని నువ్వు తీసుకుంటే నాకేదో కొంచెం రిలీఫ్ గా ఉంటుంది డాడీ ఒక్కసారిగా ఇంత బరువు మొయ్యాలంటే కష్టం ఇవన్నీ అర్థం చేసుకోవడానికి కాస్త టైం కావు చదువుకునేవాడివి నీ కష్టం ఏంటి నువ్వు అర్థం చేసుకోలేకపోవటం ఏంటి నానా యూ మస్ట్ టేక్ ఇట్ అప్ అరే కదా మార్చేస్తున్నట్టున్నాడు ఆహా ఇంగ్లీష్ లో చెప్పినా చాలా బాగా చెప్పేది బావా నా ఉద్దేశం కూడా అదే నలిగినంతకాలం నలిగిపోయావు ఇక నువ్వు నలిగిపోవడం నాకు బుద్ధిగా ఇష్టం లేదు బాబు శ్రీధర్ చురుకు గడ్డా ఉండే బాబు చెరుకు పిప్పులే అయిపోయాడు చూడు బాబు తన మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఆ బాధ్యతలను నువ్వు స్వీకరించాలి బాబు తప్పదు ఈ చాల ఇప్పుడే తప్పనిసరిగా స్వీకరించాలి బాబు స్వీకరించాలి ఊరుకో మామ ఊరుకోలేదు బాబు ఊరుకోలేదు అరే అంత ఎక్కువగా ఎడక మావయ చెప్తా చెబుదు కానీ యాడీ మా గురించి నాకు బాధ్యత ఆశ అలాగే ఉండిపోయింది ఇప్పుడే చెప్పాను మామయ్యతో తప్పకుండా చేస్తాను అని అది నా గురించి ఎందుకు బాబు నా సంగతి వదిలే మీ నాన్న మనసు ప్రశాంతంగా ఉంటే నాకు అంతే కావాలి దాని గురించి మావయ్య నువ్వు మా గురించి ఆలోచించి ఆలోచించే ఇలా తయారయ్యా ఇకనైనా నీ గురించి మమ్మల్ని ఆలోచించని డాడీ మీరు ఒక పని చేయడు బాబు అబ్బా నా మీద అభిమానంతో వాడేదో అంటాడు కానీ వాడి మాట నువ్వు పట్టించుకోక బావా ఈ నా నీకు వయసు లేకపోవడాడు మావయ్య నీ శక్తి నీకు చెప్పకు నేను చెప్పేది విను డాడీ నేను గనక ఇంటికి వస్తే మావయ్య కాశీ వెళ్ళి బాగా గుండు కొట్టించుకుంటానని మొక్కుకున్నాడట దానికి కావాల్సిన దారి ఖర్చులు టిక్కెట్లు ఏర్పాట్లు అన్ని మీరు చెయ్యాలి అంతేనా మావయ్య ఈ విషయాలన్నీ నేను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను పూర్తిగా అర్థమైన తర్వాత మీరు అనుకున్న బాధ్యతలు నేనే తీసుకుంటాను అంతవరకు మీరే చూడండి మీ కొడుకుగా నేను ఎప్పుడు మీ పక్కనే ఉంటాగా వెరీ వెల్ మై సన్ కమాన్ ప్రాక్టీస్ చూసుకుందాం కమాన్ బాయ్స్ గెట్ టు వర్క్ ఏ మామయ్య కాశీ వెళ్ళి బాగా గుండు కొట్టించుకుంటావా చెత్త ఎప్పుడో వెళ్ళిన మనిషి ఇంతవరకు రాలేదంటే లింగ ఇంటి దాకా వెళ్ళొస్తానని వెళ్ళారు అమ్మా అమ్మా ఆయన లింగం గారింటి దగ్గర లేదమ్మా లింగం గారితో కలిసి

అయ్యో అదేమిటి మామయ్య కూడా పడిపోయావు మూల మొక్కలాగా రావచ్చు కదా చెప్తా మీద మాట్లాడుకుంటున్నారు వెళదాం అనుకున్నాను వెళ్ళొచ్చు కదా అలా వెళ్దాం వెనక్కి తిరిగాను నువ్వు మీద తలుపు లాగా బాగుంటుందని డాడీ వాడలకే చెవులుంటాయని విన్నాను ఇప్పుడు తలుపులకు కూడా ఉంటాయా చెవులు మామూలుగా వండలంత చెవులు ఉంటాయి బాబు దత్తుడు నువ్వు ఆ తలుపు దగ్గర ఎందుకు తెలుసు నీకు ఈ దొంగ బుద్ధులు దొంగ వేషాలు చచ్చినా

అట్టపుట్టిల్లు మేనమావకి బాగా తెలుసు మేనమావ మతలబులు మేనలుడికి బాగా తెలుసు ఏరు దాటాం కదా అని చెప్పదగలేసే నీకు ఇదే సరైన కూడప ఇళ్ళకనే పటక్కరు బాగా ఆలోచించుకో చెప్తా చడ ఇంటి మీద ఎటువంటి ఆశలు పెట్టుకో నేను అది యాత్రి ఆ కింగ్ నేను అవకాశంలో ఉన్నాను నువ్వు నా కాలి కోడి దగ్గర ఉన్నావు మా నాన్న దైతో విశ్లేషణ ఆ ముష్టి ఎరుకుని పోతా

ఒక్క మాట దాడిపోయినాడుతున్నా చో మీరు ఈ రోజు నేను ఊసుకుంటే కూర్చుంటే ఆ ముసాడు ఎంత కనిపించి మనం చెప్పులు పెట్టుకుంటాం అసలు ఇంత బుర్రలే వాడు ఈ బొమ్మ అది చెప్పి నువ్వు చెప్తే దా తర్ కూడా అమ్ముకుంటున్నావు ఇంకేంటి బాబు కదా నాకు అసలే కాపరంగా ఉంటారు నేను ఎంత నాటమాడుకుంటే ఆ ముసాడు నా చెప్పి ఇక మీ అమ్మ ఏం పోసి కానీ మా అమ్మతో నన్ను బతిపాడక్కర్లేదు అయ్యా ఈ హత్య ఖాళీ నాకు లేదు నాకు పచ్చి సమ్మ దరకచ్చు ఈ హత్య నాకు రాసుకోమని ఒకసారి ఊరా కొడుకు కదా ఆ త్రీ పేరుంటే నా పేరుంటే సచ్ అయ్యా లాభం లేదని విశ్వాసం అంటే నీదేనయ్యా ఇంత పొగిడి పొగిడి నన్ను మొగ చెట్టు ఎక్కొచ్చుతాయా ఇవాళ ఊళ్ళో పెడి ముహూర్తాలు ఉన్నాయంట మీరు కూడా ముహూర్తం పెట్టుకుని బాగా దోచేసి ఎదురు తిరుగుతాడు ఎదురుగా మంచిది మన వాళ్ళు ఎవరైనా కట్టాలు